హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ బీరకాయ పప్పు అండి. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా బీరకాయని మంచిగా పైన చెక్కంతా తీసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. దానికి ఒక చిన్న టీ గ్లాస్ అంతా కందిపప్పును తీసేసుకొని రెండుసార్లు మంచిగా కడిగేసి కొన్ని వాటర్ వేసేసుకోవాలండి. పప్పుకు తగినన్ని వాటర్ వేసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నిటిని కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత ఒక టమాటా కూడా వేసేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు కూడా ఇందులోనే వేసుకుందామండి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపు కూడా వేసేసుకుందాము. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అండి. తర్వాత ఒకటిన్నర స్పూను కారము, తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చేలాగా ఉడికించుకోవాలండి. అంతే, చాలా బాగుంటుందండి టేస్ట్. పప్పు కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే సపరేట్గా బీరకాయ వండి పెడితే కూడా కొంతమంది పిల్లలు తినరు కదా. ఇలా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, పప్పు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత కలమాకు కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూసారు కదా, కలమాకు కొత్తిమీరని కూడా వేసేసుకొని పప్పులో ఈ తాలింపునంతా వేసుకొని ఒక పొంగు రానివ్వాలండి. ఎందుకంటే తాలింపు వేసాం కదా, తాలింపు కూడా పప్పుకి మంచిగా పడుతుంది. అందుకని ఒక్క పొంగు రాణించామంటే అయిపోతుంది. చూసారు కదా, గుమగుమలాడే బీరకాయ పప్పు రెడీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.